కృపగల దేవుని దీవెన మంత ఉండుగాక. ఈ దినాన్న మరి బంగారు పరిక కొంచెం వివరంగా ధ్యానించుకుంటూ మరి చివరి రెండు అధ్యాయాలు తొంభై తొమ్మిది వంద హండ్రెడ్ ఈ అధ్యాయం రెండు చెప్పుకుని వంద ముగించుకుందాం. ప్రభు కృపలో ఇంతవరకు అద్భుతంగా మనం సహాయపడ్డారు. మరట మంచి మనసున్న వారితో చిన్ని పరిచయం చాలట. అది ఎప్పుడూ నీకు మరి మంచి అనుభవాన్ని మిగులుస్తుంది. దానికి వ్యతిరేకంగా చెడ్డవారితో బలమైన స్నేహాన్ని ఎక్కువ కాలంగా చేస్తే కూడా మన వ్యక్తిత్వం దిగజారిపోతుందని కూడా మనం జాగ్రత్త పడాలని హెచ్చరించుకోవాలి. అయితే మరి మంచివారి స్నేహం, ముఖ్యంగా క్రీస్తును ప్రేమించే వారి సాహచర్యం మంచి ఆనందంతో నిండిన జీవితాన్ని ఇస్తుంది. అది వరదల్లో కొట్టుకుపోయే ఆ సునామీలు ఎలాంటివి వచ్చినా సరే తోడుండేది మంచి స్నేహితుడైన క్రీస్తే. ఆ సునామీలను ఆపేసి అల్పవిశ్వాసి భయపడకని మరి అద్దరికి చేర్చేటువంటి నమ్మకాన్ని కూడా మనం ఉంచుకోవాలి. క్రీస్తు పట్ల మనసును అతి ప్రశాంతంగా ఉంచుకోవాలి, అలా ఆలోచించుకోవాలి. అప్పుడే ఆరోగ్యవంతంగా శక్తివంతంగా జీవిస్తాం. అందుకే ఎవరి మనసు దేవుని మీద ఆధారపడి ఉంటుందో, ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతిగా ఉంచుతా అని వాక్యం సెలవిస్తుంది కదా. ధైర్యంగా ఉందాం. మనకు ఎదురయ్యే ఎదురు దెబ్బలు ఎదుగుదలకు నిత్యంలా మార్చుకుని మన గుండె నిబ్బరంతో ఆత్మవిశ్వాసంతో వెళ్ళుట, సమర్థతతో నైపుణ్యంతో కొనసాగించుట విశ్వాస జీవితానికి ఎంతో మేలు. మరట అల్ప విశ్వాసగా ఉండకూడదు. బైబిల్ ఏం చెప్తుందంటే మరి యోహాను మూడు ముప్పై ఆరులో చూసే సామర్థ్యాన్ని నాశనం చేసేస్తుందంట మరి అవిశ్వాసం. అపోస్తల కార్యం పద్నాలుగు మూడులో ఆత్మకు అంతరాయం కలిగిస్తుంది. మరి దేవు మరి రోమా పది ఇరవై ఒకటిలో దేవుని వాక్యంపై అధికారం ప్రశ్నిస్తుంది. మరి హెబ్రీ మూడు పద్దెనిమిదిలో నాలుగు రెండులో కూడా ఆశీర్వాదాన్ని దొంగిలిస్తుంది. ఏది? అవిశ్వాసం. అపోస్తల కార్యం పంతొమ్మిది తొమ్మిది హృదయాన్ని అవిశ్వాసం కలవరపరుస్తుంది. రోమా పది ముప్పై ఒకటిలో దేవుని నిత్యత్వం నుంచి అవిశ్వాసం అలక్ష్యం చేస్తుంది. దే ఒకటో పేతురు రెండు ఎనిమిది దేవుని వాక్యము తొట్టిల చేసేది అవిశ్వాసమే. రోమా పదకొండు ఇరవై దేవుని నుండి వేరు చేసేది అవిశ్వాసమే. ద్వేషం మరియు హింస ప్రేరేపించేది, ఆ లోపాలన్నీ కలిగించేది అపోస్తల కార్యం పద్నాలుగు రెండు పదిహేడు ఐదు అవిశ్వాసమే కదా. అవిధేయత పెంపొందించేది కూడా అవిశ్వాసమే. ఒకటో పేతురు నాలుగు పదిహేడు నాశనానికి ముందు నడుస్తుంది. అది రోమా రెండు ఎనిమిది, యోహాను మూడు ముప్పై ఆరు. అవిధేయులైన వారిని చెరలోని మూసివేసేస్తుంది. ఒకటో పేతురు మూడు ఇరవై. ఇన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి మనం విశ్వాసంగానే జీవిద్దాం, అది నిర్ణయించుకోవాల్సిన అవసరం. సరే, మనం తొంభై తొమ్మిదికి వద్దాం. అది కూడా స్తుతితో కూడినటువంటి తొమ్మిది వచనాలతో కూడినటువంటి ఈ ధ్యానాల్లో మరి ఒకటి నుంచి నాలుగు వరకు మరి ఎంత చక్కగా అదే వివరించాడంటే, యెహోవా రాజ్యమేల్చున్నాడు, మరి జనములు వణుకుతాయి, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులుతుంది. అది ఎలాగా కదిలించేటువంటి అద్భుత శక్తి దేవుని యొక్క సింహాసనానికి ఉంది. ఆయన నిన్న నేడు నిరంతరము సింహాసనాసీనుడై ఉండి మనల్ని కనుదృష్టితో గమనిస్తూనే ఉన్నాడు కదా. మరి ఎప్పుడూ రాజ్యం వస్తుంది అని కాదు, ఇప్పుడు కూడా ఆయన రాజ్యే. అర్థమేమనగా ఆయన పాలించబోతున్నాడు, హెచ్చించే అధికారం కూడా ఆయనకే ఉంది. భయపడాలి, స్తుతించాలి, వణకాలి. ఈ మాటలు ఏడు సార్లు ఉన్నాయటండి. మరి దావీదు ఇంకా తర్వాత వచనాల్లో మరి చాలా చక్కటి విషయాలు ఉన్నాయి ఐదు నుంచి ఎనిమిది వరకు. మన దేవుడిని యెహోవా భయ మరి ఘనపరచండి, ఆయన పాదపీఠం మీద సాగిలపడి ఆరాధించాలంటే ఎందుకు అంటే ఆయన పరిశుద్ధుడు. మరి ఇక్కడ చక్కటి పేర్లు, భక్తుల పేర్లు చెప్పారండి. ఎవరెవరి పేర్లు చెప్పాడు చూడండి ఆరో వచనంలో. ఆయన యాజకుల్లో మోషే, అహరోన్లు ఉన్నారు, అందములిద్దరూ ఉన్నారు. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయ వారిలో సమూయేలు ఉన్నాడు. సమూయేలు కూడా ఎంతో గొప్ప భక్తుడండి. ఆయనకు తిరుగులేని పేరు ఉందండి ప్రవక్తగా. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చాడు, సూటిగా మాట్లాడాడు. మేఘ స్తంభములో నుండి ఆయన వారితో మాట్లాడాడు. ఆయన వారికి శాసనం అనుసరించారు. ఆమె వాళ్ళైతే ఇష్టం వచ్చిన కట్టడాలు అనుసరించేవారుగా ఉండేవాళ్ళు. అయితే యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరం ఇచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయుచునే వారి విషయంలో పాపము పరిహరించు దేవుడు అయితివి. వాళ్ళు పశ్చాత్తాపడితే వాళ్ళు దయతేల్చి క్షమించే దేవుడు అని చెప్తున్నాడు. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. మనం కూడా పరిశుద్ధ కోరుకున్నాడండి. మన దేవుడైన యెహోవాను అందుకే పరిశుద్ధుడు కనుక ఘనపరుచుకోవాలి. ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట మనం సాగిలపడాలి. మరి తర్వాత ఈ అను ఇలా అనుభవాలు మనకి ఈ తొమ్మిది వచనాల్లో మరి క్రియలను బట్టి ప్రతిఫలం ఇచ్చే దేవుడు, పాపం పరిహరించేవాడు. ఈయన మాటలు మనకి చాలా చాలా గొప్పగా ఉన్నాయి. మన ద్వారా దేవునికి పేరు రావాలండి. మనం ఎంత గొప్పవాళ్ళమో. మనకి అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా అంటే మన ఆయన ఐడి ఏంటి అనమాట. మనం పేర్లు పెట్టి మన దేవుడు అని చెప్పుకోగలిగిన జీవితాన్ని మనం జీవించాలన్నమాట వాళ్ళు చెప్పుకున్నట్టు. మరి ఎప్పుడైనా మనం స్కూల్కి వెళ్తే మనం మన పేరు మనకి పిల్లలందరూ గుర్తుండదు, మరి టీచర్లు కూడా గుర్తుండిపోవచ్చు. పానా పానా బాబు రవి అమ్మ అని చెప్తారు అంతే కదా. అలా చెప్తా అలా ఐడి అలాగే ఉంటుంది అక్కడ మనకి, పానా వాళ్ళ నాన్న అని చెప్తారు. అయితే మరి ఇట్లా మనం ఈ రకంగా మనము మరి మన దేవుణ్ణి మనం సేవిస్తున్నాం కాబట్టి, మన దేవుడు కాబట్టి అలా గుర్తింపబడే రీతిగా మనం జీవించాలి. అందరికీ మరి మోషేకి కూడా దేవుడే, అబ్రహాంకి ఇస్సాకు కూడా దేవుడే. మరి వీళ్ళందరూ దేవుళ్ళే అనుకుంటారు కొందరు భ్రమపడేవాళ్ళు. కానీ మన జీవితాల్లో దేవుని పేరు చెప్పుకుని ఆయన బిడ్డలంగా మన పేరును బట్టి ఆయన కనపరచబడాలి. మన అట్టి శ్రేష్ఠ జీవితం మనం జీవించాలి. అండ్ మరి డబ్బుతో గొప్పవాళ్ళం కాలేం, మరి సాక్ష్యంతోని పరిశుద్ధ జీవితంతోని మరి అపవిత్ర జీవితాన్ని దూరపరుచుకుని అవమానాలు తేకుండా మనల్ని బట్టి అనేకులు మీ దేవుడు మరి ఎంతో గొప్ప దేవుడు, మీ దేవుణ్ణి చూడాలని కోరుకుంటున్నా. మరి ఒకసారి నేను చాలాసార్లు చెప్పాను నేను, మరి భక్త్ సింగ్ గారు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు బురద నీళ్ళు చల్లినప్పుడు తను ఏమి అనకుండా కామ్గా వెళ్ళిపోతూ ఉంటాడట. ఆ తర్వాత అది చూస్తున్న ఆయన వచ్చి, ఏంటి నిన్ను ఇంత బురద నీళ్ళు చల్లి ఇంత అవమానపరుస్తుంటే నువ్వేం మాట్లాడవేంటి అంటే, మా దేవుడు ఎప్పుడు సిలువ మీద కూడా ఉమ్ము వేస్తున్నాను నోరెత్తలేదు, నేను ఎందుకు ఎత్తాలి అని కామ్గా వెళ్ళిపోయాడట. తర్వాత ఆయన వెంబడించి ఆయన ఎక్కడికి వెళ్ళాడు, వెళ్ళిన తర్వాత తన దగ్గరికి వచ్చి అడిగి అడిగాడట, నే నే నీవింత సహనం చూపించటానికి నేర్పించటం నీ దేవుణ్ణి నేను కూడా వెంబడిస్తానని. తను ఏం చెప్పలేదు ఆయనకి. కానీ మన జీవితాలు కూడా మన సువాసన వాళ్ళకి అందాలి, మన మన యొక్క పవిత్రత వాళ్ళకి వాళ్ళకి హృదయాన్ని కలవరపరచాలి. అలా జీవించడానికి మనం సిద్ధపడాలండి. అటువంటి పవిత్ర జీవితం. అందుకని శిష్యులు చూసి ఏమన్నారు, తలకిందులు చేసేవాళ్ళు మీరే కదా అన్నారు కదా. అటువంటి జీవితం మనం కూడా ఆయన వెంబడించటంలో జకరియా తొమ్మిది ఇరవై మూడులో ఎంతో చక్కగా ఉంది. ఆయన అనుభవాల్లో మరి ఎంతో విలువగా మరి దేవుని అనుసరించడానికి మేము కూడా మిమ్మల్ని అనుసరిస్తామని చెప్తారటండి. మరి ఆ రెఫరెన్స్ మీరు తీసి చూసి దాన్ని సంతోషపడండి. జకరియా తొమ్మిది ఇరవై మూడు. మిమ్మల్ని మీరు మేము ఈ అనుభవాలు బట్టి మిమ్మల్ని మేము మీ మీ దేవుణ్ణి వెంబడిస్తామని చెప్పిన మాట అది చాలా చక్కని విలువైన మాట. అది మనం కూడా అటువంటి విలువైన జీవితాన్ని జీవించడానికి మనం సిద్ధపడాలి. అయితే వందో వందో కీర్తనలోకి వద్దాం. ఎంత చక్కటిదండి అది వందో కీర్తన. వందో కీర్తనలో మరి చాలా చక్కటి పాట కూడా పాడతారండి. అది అన్ని ఎన్నో రకాలుగా మరి దేవుణ్ణి ఎలా స్తుతించుకోవాలి, ఎలాగా ఆరాధించాలి, ఎలా ఘనపరుచుకోవాలి అనేది ఇక్కడ ఎవరెవరు ఆరాధించాలని కూడా చెప్తున్నాడు. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడు. మామూలుగా ప్యాసుగా కాదండి, ఉత్సాహంగా ధ్వని చేయమన్నాడు. ఎలా సేవించాలి? సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు. ఎక్కడికి రావాలి? ఆయన సన్నిధికి రావాలి. దేవుని యొక్క ఆలయంలోకి రావాలంటే అంత ఉత్సాహం, అంత ఆనందం మనకు ఉండాలండి. మరి యెహోవాయే ఎందుకు రావాలి అక్కడికి? యెహోవాయే దేవుడని తెలుసుకోవాలి. ఇంకా ఏం తెలుసుకోవాలి? ఎన్నో భయంకరమైనటువంటి అదే శాస్త్రాలు వస్తున్నాయి, కోర్టు నుంచి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, దేవుడు లేడు, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నిటికీ జవాబు ఏంటంటే యెహోవాయే. మూడో వచనం, దేవుడు అని తెలుసుకోండి, యెహోవాయే దేవుడు. ఇంకా ఎవరెవరో పుట్టించలా, ఆయనే మనల్ని పుట్టించెను. మరి ఇంకా ఆయన ఆయన మనం ఎవరమే, ఆయన వారం. మన తల్లిదండ్రులు ఊరికే దాదులేనండి, వాళ్ళని పెంచడానికి మనం దేవుడు నియమించుకున్న వాళ్ళే. కానీ అసలు గర్భంలో పిండంగా చూసింది ఎవరు? మనకు తలాంతులు ఇచ్చింది ఎవరు? దేవుడే. ఆయన వారం. మనము ఆయన ప్రజలము, ఆయన ప్రజలం, ఆయన మేపు గొర్రెలు. ఆయన వాళ్ళు మేపుతాడు. మరి పేతురుతో కూడా నా గొర్రెల మేపు, మా గొర్రెల కాయ అన్నాడు. అక్కడ మరి ఇరవై మూడో దావీదు కీర్తనలో ఆయన పచ్చిక చోట్ల మేపుతాడు, ఎంతో చక్కగా మరి శాంతికర జలమతో నడిపిస్తాడు, మేపి ఆదరించే దేవుడు. అంత చక్కటి అధ్యాయం అదే కూడా ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. అదే కృతజ్ఞతార్పణ చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. ఆవరణం అనగానే ప్రత్యక్ష గుడారం మోషేకి చెప్పినప్పుడు అది ఎంతో చక్కగా అది స్థలం అంతా ప్రత్యేకించుకొని అదేం ఏ ఏముంటుంది, ముందుగా అక్కడ గేట్ ఉంటుంది. ఆ గేటు దగ్గర ఆయన కృతజ్ఞతాస్తుతులతో ఎంటర్ అవ్వాలండి మనం. ఆ గుమ్మములారా మీ తల్ల పైకెత్తుకోండి, మహిమరాజు ప్రవేశించినట్లు పురాతన తలుపులారా మిమ్మల్ని మీరు లేవనెత్తుకోండి. ఆధారంగా మనం గేట్లో thanks చెప్పుకుంటూ ఆవరణంలోకి వెళ్ళిపోతాం. అక్కడ ఆయన స్తుతించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయన సత్యాన్ని తరతరాలు ఆ నీతిని మనం ప్రచురించాలి. ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళే ముందు పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. అతి పొద్దు పరిశుద్ధ స్థలానికి సంవత్సరంకి ఒక్కసారి యాజకుడు వెళ్తాడు కదా. అది ఇప్పుడు ఆ అవసరం లేకుండా క్రీస్తే మన బలైపోయాడు కాబట్టి మనం కృపాసనానికి ధైర్యంగా వెళ్ళిపోగలుగుతున్నాం. అయితే స్టెప్ బై స్టెప్ ఆయన వెంబడిస్తూ అది పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశిస్తూ మరి అన్ని జనులకు ఆయన గురించి ఘనపరుచుకుని చెప్పుకుంటూ తరతరాలుగా ఆయన నామాన్ని కీర్తిస్తూ మనం పెర్ఫార్మర్స్గా ఉండకూడదండి, వర్షిపర్స్గా ఉండాలి. హృదయ లోతులో నుంచి మనం ఆరాధన కావాలి. మరి మన మన అంటే ఆ అర్పణల కన్నా జిహ్వ బలము మన నోటితో చేసేది. పెద్ద పెద్ద గాయకులు గ్రాండ్గా పాట పాడేవాళ్ళు కాదండి, మనం ఉన్న మూలుగులు కూడా వింటాడు, మనం ఎలా పాడినా వింటాడు ఆయన. మన జిహ్వ ఫలం అంటే మన నోటితో మన పెదవులతో చెప్పే స్తుతి అది ఆయనకి ఎంతో ఇష్టం. ఆయన ఆరాధించే వాళ్ళంగా ఉండాలి. మరి ఎలీషా కాలంలో అద్భుతంగా మరి రాజులు ఏదైనా జరగాలంటే వాళ్ళు ప్రవచించే మరి ప్రవక్తను పిలిపించుకు అడుగుతారు కదా. అప్పుడు ఎలీషాని అడిగారట, యుద్ధానికి వెళ్ళాలా వద్దా, జయిస్తాం జయమొస్తా లేదా అంటే ఆయన ఏమన్నారట, మ్యూజిక్ వాళ్ళని పిలిపించండి అన్నారట. మ్యూజిక్ మనుషుల్ని ఆరాధనకి సిద్ధపరుస్తుంది. అయితే అది వచ్చి వాళ్ళ వాళ్ళు వచ్చి పిలిపించేటప్పటికి వాళ్ళు వాళ్ళు వచ్చి వాయిస్తూ ఉండగానే యెహోవా హస్తము వాళ్ళ మీద పడలా, ఎలీషా మీద పడి వెంటనే తను ప్రవచించడం జరుగుతుంది. కాబట్టి అది ఎంతో చక్కని సిద్ధపాటు. అలా ప్రార్థిస్తూ స్తుతిస్తూ మనం సాగిపోవాలి. మనం హృదయాంతరంగ లోతుల్లో నుంచి ఈ ఈ అనుభవం రెండో రాజులు మూడు పదకొండులో ఉందండి ఎలీషా అడగటం. అయితే మన తర్వాత తరాలు కూడా ఆయన కీర్తించాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. ఆయన స్తుతి, ఆరాధన, మరి కృతజ్ఞతాస్తుతులు ఇవన్నీ మాత్రం మనకి చాలా జీవితంలో చాలా అవసరం. మరి జీవితంలో మరి ఇస్సాకు బావులన్నీ తవ్వుతూ ఉంటే అవన్నీ కూడా చిన్న గుంట తవ్వినా సరే చక్కగా నీళ్లు ఊరి, ఎడారిలో నీళ్లు ఊరేయండి. వాళ్ళందరూ బావులు అసూయతోటి మూసేసేవాళ్ళు. ఇంకా దీవించబడి ఇంకా దీవించబడి ఆ బావులన్నీ ఎంత మూసివేసి ఎంత బార్లు పెట్టినా మౌనంగా పక్కకి వెళ్ళిపోయి తన పని తాను చేసుకున్నాడండి. అప్పుడు వాళ్ళు ఎంతో చక్కటి మాటలు అన్నారు. ఏమనంటే మరి దేవుడు నిజంగా నిశ్చయంగా ఆది కాండం ఇరవై ఆరు ఇరవై ఎనిమిది మన జీవితాల్లో మనకు జరిగిన మేలును బట్టి అలాగే జనాలు స్తుతించాలండి. వచ్చి నువ్వు నీకు దేవుడు తోడై ఉన్నాడు చూసాము, నేను మరి నేను మరి నీకు మేలు చేస్తున్నారు, సమాధానంగా ఉంటాము అని ఎంతో నిన్ను ముట్టము, నీకు మేలు చేస్తూ సమాధానంగానే ఉంటామని వాళ్ళు ఒప్పుకున్నారు. ఎడారిలో నీరు దొరకని ప్రాంతంలో మరి మరి దేవుని దీవెన ఇస్సాకు పైకి వచ్చింది. ఇమ్మానుయేలుగా ఉన్నాడు. మనల్ని బట్టి అనేకులు దేవుని ఆకర్షింపబడతారు. అనేకులు సాగిలపడి ఆశ్రయించి ఘనపరిచే పరిస్థితుల్లో మన జీవితాలు ఇస్సాకు జీవితం వలె మౌనంగా మనం దేవుని పని చేస్తూ ఆ దీవెనలు పొందుతూ ఉంటే ఇలాగ దీవించబడతారని మన దేవు దేవుని బిడ్డలంగా మనం ప్రశంసించబడతాం, దేవుని ఘనపరుస్తాం, మన దేవుణ్ణి వాళ్ళు ఘనపరుస్తారు. మరి అటువంటి గుర్తింపు గల జీవితాన్ని మనకి రెండు అధ్యాయాల ద్వారా ప్రభు స్పష్టంగా నేర్పించారండి. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమెన్.